దేవాలయంతో సంబంధం లేకుండా సామాన్యంగా చూడండి, శివరాత్రి వచ్చిందనుకోండి శైవాలయాలు కిక్కిరిసి ఉంటాయి. అలాగే ఏ ముక్కోటి ఏకాదశో తొలేకాదశో వచ్చినాయి అనుకోండి, విష్ణువుకి సంబంధించినటువంటి ఆలయాలు కిక్కిరిసి ఉంటాయి. మొన్న మనం ఎంతో శ్రద్ధగా నవరాత్రులు జరుపుకున్నాం, దేవీ నవరాత్రులు. ఆ సమయంలో మనకి అంబికాలయాలన్నీ కూడా కిక్కిరిసి ఉంటాయి. కానీ ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత ఏమిటంటే, ఏ దేవాలయంలో చూడండి, ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్కరము కూడా దీపాలు పెడుతూ ఉంటాము. ఉదయం దీపాలు, సాయంత్రం దీపాలు అలా పెడుతూ మనల్ని మనం తరింపచేసుకున్నటువంటి భావనతోటి మళ్ళీ ఎప్పుడెప్పుడు కార్తీక మాసం వస్తుందా అన్నటువంటి ఆలోచనతోటి మనం ఆలోచిస్తాము. అలాగే సత్సాంగత్యంలో మనం గడుపుతాము. నిజానికి మనకి కార్తీక మాసము పౌర్ణమితో కృత్తికా నక్షత్రం కలిసి ఉండేసరికి దీన్ని కార్తీక మాసం అన్నారు. ఈ ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క అధిదేవత ఉంటాడు. కృత్తికా నక్షత్రానికి అధిదేవత అగ్నిదేవుడు. అందుకే మనము ఈ రకంగా అగ్నిని ఆరాధన చేస్తాము. ఎన్నో రకాలుగా మనము అగ్నిని ఆరాధన చేస్తూ అగ్నిదేవుడి యొక్క కృపకి మనం పాత్రులం కావాలని చూస్తాము. అలాగే మనకి యమ దంష్ట్ర అన్నది రెండు కాలాలలో బయటికి వస్తూ ఉంటుంది. ఆశ్వీజ మాసంలో ఒకటి, ఆశ్వీజ కార్తీక మాసం అంటే శరత్ ఋతువులో ఒక యమదంష్ట్ర ఒకటి బయటికి వస్తుంది. అలాగే మనకి వసంత ఋతువులో ఒక యమదంష్ట్ర అన్నది బయటికి వస్తుంది. అంటే యముడి యొక్క ఒక పొర బయటికి వస్తుంది. అందుకనే ఈ శరత్ ఋతువులో, వసంత ఋతువులో అకాల మరణాలు సంభవిస్తూ ఉంటాయి. విపరీతమైనటువంటి అంటువ్యాధులు ప్రబలిపోతూ ఉంటాయి. అలాగే ప్రమాదాలు కూడా ప్రకృతి సంబంధమైనటువంటి ప్రమాదాలు అయి ఉండొచ్చు, వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు అయి ఉండొచ్చు. ప్రమాదాలు కూడా జరిగి ఎంతో మంది పడిపోతూ ఉంటారు. ఎందుకు? యముడి యొక్క ఒక పొర బయటికి వచ్చింది కాబట్టి అలా పడిపోతూ ఉంటారు. మరి దీనికి మన ఋషులందరూ కూడా త్యాగశీలులు కాబట్టి వాళ్ళందరూ ఏం చేశారు? మనకి ఒక ఉపశమనాన్ని తెలియజేశారు. అయ్యో, వీడు మానవ జన్మ ఎత్తాడు, ఎన్నో కోట్ల జన్మల తర్వాత కానీ ఈ మానవ జన్మ రాదు. వచ్చినటువంటి ఈ మానవ జన్మని వీడు సార్థకం చేసుకోవాలి. కాబట్టి ఏం చేయాలి? వాడికి కొన్ని మార్గాలు నేను చూపించాలి అంటూ మనకి కాలాన్ని రెండుగా విభజించారు. ఒకటి ఉత్తరాయణ పుణ్యకాలమని, ఒకటి దక్షిణాయన పుణ్యకాలమని రెండుగా విభజించారు. మనకి ఇదంతా కూడా నడుస్తున్నటువంటిది దక్షిణాయనము. ఆషాఢ మాసంలో మొదలుపెట్టినటువంటి దక్షిణాయన మాసము మనకి సంక్రాంతి రోజు వచ్చే సంక్రాంతిలో మకర సంక్రమణం జరిగిన దక్షిణాయనం అయిపోతుంది. ఈ దక్షిణాయనం అంతా ఉపాసనా కాలము. ఉపాసన అంటే ఏంటి? ఉప అంటే దగ్గరగా, ఆసన అంటే కూర్చోవడం. మనం ఎవరికి దగ్గరగా కూర్చుంటున్నాము? ఆ భగవంతునికి దగ్గరగా కూర్చుంటున్నాము. మొన్ననే మనం ఏకాదశి జరుపుకున్నాము. ఆ రోజు మనం ఏం చెప్పుకుంటాము? ఆషాఢ మాసంలో నిద్రపోయినటువంటి విష్ణుమూర్తి మొన్న ఏకాదశి రోజు నిద్రలేచి ద్వాదశి రోజు బృందావనంలోనికి ప్రవేశిస్తాడని చెప్పుకుంటాము. మరి ఆయనకి ఏమన్నా తామసిక నిద్ర? మన నిద్రపోయినట్టు ఆయన కూడా ఒళ్ళు తెలియకుండా నిద్రపోతాడా? లేదే. ఆయన ఏంటి, లోకంటితోటి ఆయన మనము ఆయనని ఎలా ఉపాసన చేస్తున్నామా అన్నది గమనిస్తాడు. అంతేకాని ఆయనది తామసిక నిద్ర కాదు. లోకంటితో మనం ఎలా ఉపాసన చేస్తున్నాం.